నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మునక్కాయ కర్రీతో రకరకాల వెరైటీ చేసుకుంటుంటాము, కానీ ఎగ్ మునక్కాయ కర్రీ కాంబినేషన్లో సూపర్ అనమాట. అసలు భలే ఉందండి కర్రీ అయితే. టేస్ట్ అయితే ఒక డిఫరెంట్గా నాన్ వెజ్ కంటే కూడా ఒక మంచి టేస్ట్ వచ్చిందండి. రెండు కలిపి తప్పకుండా ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ మునక్కాయ ఎగ్ కాంబినేషన్లో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చాలా టేస్టీగా ఉందండి. ముందుగా నేను ఒక 3 మునక్కాయలను ఒక ఇంచు సైజులో అలా కట్ చేసి పై పైన పొట్టు తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ ఇంచు ఆ సైజువి కట్ చేశానండి నేను. మీరు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కావాలంటే కట్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఇప్పుడు అవి పక్కన పెట్టుకుందామండి. మునక్కాయ కర్రీకి పొడి రెడీ చేసుకుందాం. మసాలా ఈ కర్రీకి మసాలానేగా సూపర్ టేస్ట్ ఇచ్చేది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒక ఇంచ్ అంతా ఎండు కొబ్బరి తీసుకొని అలా ముక్కలుగా కట్ చేసి కొద్దిగా వేగనివ్వాలి ఫస్ట్. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుందామండి. అదే వేరుశెనగ గుళ్ళు వేసుకుందాము. అవి కూడా కొద్దిగా వేగాలి. అవి కొంచెం వేగిన తర్వాత స్పైసీ కోసం అండి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, 2 ఎలాచి, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం అన్నీ కూడా కొద్దిగా వేగాలి దోరగా, ఎక్కువ మాడిపోకూడదండి, మళ్ళీ టేస్ట్ పోతుంది కర్రీకి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. వీటి ప్లేస్లో మీరు కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు, స్కిప్ చేసేసి అవి వేసుకోవచ్చండి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగానే నేను ఒక 5 గుడ్లని ఉడకబెట్టి అలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టానండి. ఇప్పుడు అవి వేసుకుందాం ఆయిల్లో. అవి వేసుకొని ఒకసారి అలా కలుపుదాము. కొద్దిగా లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు వేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే పైన అంతా చెక్కులాగా కట్టిపోతుంది. అలా కాకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని దింపేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టకుండా, లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అన్నీ తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మునక్కాళ్ళ ముక్కలు వేసుకుందామండి. ఇవి ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా చేసి చూడండి ఒకసారి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇవి ఆవాలు బాగా చిటపట్లాడాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి చూసారు కదా, ఆవాలు చిటపట్లాడిపోయాయి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ బాగా మంచి గోల్డెన్ కలర్ రావాలండి. అవి మంచి కలర్ వచ్చినాకనే మిగతావి యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగుతుంటాయండి. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు మనము ముందుగానే మనం వేయించుకున్నవి అవి పేస్ట్ చేసుకుందాము మసాలాని. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి కదా, ఒక బ్లెండర్ గిన్నె తీసుకుందాము, అందులో వేసేద్దామండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుందాము. మీరు కావాలంటే వాటితో పాటు ధనియాలు, జీలకర్ర వేసుకోవచ్చండి. నేను పొడి ఉంది కాబట్టి పొడి యాడ్ చేస్తున్నాను.
ఇది ఇప్పుడు అన్నీ కూడా మనము మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఒకసారి అలా తిప్పేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని అలా చూపించిన విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. చూసారు కదా, ఇందులోకి మనం ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక 3 పచ్చిమిర్చి చీల్చి అలా వేస్తున్నాను. ఇవి కూడా జస్ట్ ఒక 1 మినిట్ అలా వేగాలండి ఆయిల్లో. ఇవి కూడా వేగిపోయిన తర్వాత చూసారు కదా, అలా వేగిన తర్వాత ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇది కూడా బాగా మనకి పచ్చి వాసన లేకుండా మంచి కలర్ వాసన వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, మంచి సువాసన వచ్చే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మంచి వాసనగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే ఫ్రై చేసుకున్న మునక్కాళ్ళని అందులో వేసేసుకుందాము, మునక్కాళ్ళ ముక్కల్ని. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే కారం అండి 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీరు మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కూడా బాగా ముక్కలకు పట్టించేలాగా కలుపుదాము. అన్ని ముక్కలకు పట్టి బాగా ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని బాగా ముక్కకి మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా బాగా నూనెలో ముక్కకు పట్టాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అంతా అలా కలిపేశాక మూత పెడదామండి. ఒక 1 మినిట్ చాలు. మీడియం ఫ్లేమ్లో బాగా అంతా ముక్కకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూద్దాము. చూసారు కదా, ఆయిల్ బాగా పైకి రిలీజ్ అయ్యి మనం వేసినన్నీ కూడా బాగా ముక్కకు పట్టి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసుకొని ఇందులోకి మనము ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసివేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. గుజ్జు తీసివేసుకుందాము. అలాగే మనం ముందుగానే మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేద్దాము. ఇది ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అన్నీ మనం మంచిగా ఫ్రై చేసుకొని పేస్ట్ పట్టాం కాబట్టి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. అంతా ఒకసారి కలిపేసుకుందాము. కలిపిన తర్వాత నేను ఒక 1 లీటర్ వరకు వాటర్ పోసానండి. మనకు మునక్కాడ అంతా ఉడకాలి కాబట్టి, మునక్కాయ ముక్కలు బాగా ఉడకాలి కదా, అందుకనేసి నేను ఒక 1 లీటర్ వరకు వాటర్ వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకొని మునక్కాడ ఉడికిందాక ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ మసాలా ఉప్పు కారం వేసినప్పుడే టమాటా ప్యూరీ కూడా వేసి ఫ్రై చేశానండి. అది వీడియోలో స్కిప్ అయిపోయింది. మీరు తప్పకుండా మనం మునక్కాడ ఫ్రై చేసుకునేటప్పుడే టమాటా ప్యూరీని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోండి. మసాలా ఇవన్నీ కూడా వాటర్ ఇవన్నీ తర్వాత యాడ్ చేసుకోవాలి. టమాటా అది స్కిప్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి మునక్కాయ ఉడికిపోయిందండి. ఒక 5 నిమిషాల ముందు ఈ గుడ్లు కూడా వేసుకొని బాగా ఒకసారి కలిపి ఆ మసాలా అంతా కూడా ఈ గుడ్లకు పట్టాలండి. మునక్కాయ ఫ్లేవర్ కానీ మసాలా కానీ అప్పుడే మనకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. కలిపేసి మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూద్దాము. చూసారు కదండి ఎంత దగ్గర పడిపోయిందో, గ్రేవీ గ్రేవీగా సూపర్గా ఉంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు. చూసారు కదా, తప్పకుండా మీరైతే ట్రై చేయాల్సిందే ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి అంతా కలుపుతాము. కర్రీ అంతా మనం వేసిన గరం మసాలా కానీ అన్నీ కూడా మళ్ళీ కర్రీకి పట్టాలి కాబట్టి 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చూద్దాము. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందో మునక్కాడ ఎగ్ కర్రీ కాంబినేషన్లో సూపర్గా ఉంది టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలోకి అద్దరిపోతుంది అసలు. మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయాల్సింది ఈ విధంగా అయితే. మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత టేస్ట్గా కుదిరింది కర్రీ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మునక్కాయ ఎగ్ కాంబినేషన్లో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. సూపర్గా కుదిరింది కర్రీ అయితేను, అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.